హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వారంలో నేను కుట్టిన జాకెట్లు, ఈ కలర్ జాకెట్ చూడండి.
ఎక్కడ పోయింది గొర్రె?
దీనికి హ్యాండ్స్కి ఏమో బాగా వచ్చేసింది ఫుల్ వర్క్,
అటెళ్ళింది అటెళ్ళింది.
చూడు, ఆ ఇంట్లో పోయిందేమో.
కానీ దీనికి ఆ కలరే లేస్ పెట్టాను, కట్ వర్క్ లేస్ లాగా ఇది పెట్టాను ఇది.
పోయి చూడు, చూడు, పోయి చూడుకో. కోడిగుడ్డు ఎత్తుకోపోతే పిల్ల చేసి కోడిగుడ్డు తీసుకోపోతే కోడిగుడ్డు ఎత్తుకోపోతే చూడుకో, పోయి చూడుకోడా.
తర్వాత స్టోన్స్ కుట్టాను. ఇలా రెండు స్టెప్లు ఏమంటే సిల్వర్ లేసు, మధ్యలో చీర గ్రీను, నిండు గ్రీను, అందువల్ల ఒక లేస్ అది వేసాను.
అంగట్లో దొరుకుతుంది, చూడుకో. కోడి పిల్లలు గుడ్డు ఎత్తుకోపోతే చూడు.
తర్వాత థ్రెడ్ పెట్టేసి కుట్టాను. తర్వాత ఇంకొక జాకెట్ అండి ఇది. ఈ జాకెట్ వాళ్ళకి హల్దీ కంట, అందుకని ఈ జాకెట్ కుట్టించుకున్నారు, పసుపు జాకెట్. దీనికి బొంగలు పెట్టమన్నారు. బొంగలకి చిన్న లేస్ వేసేసి బొంగలు పెట్టాను. తర్వాత నాలుగు పక్షాలు మెడేసేసి రెండు స్టోన్స్, వైట్ స్టోన్స్ లేస్ పెట్టేసాను. తర్వాత థ్రెడ్ పెట్టేసాను. సింపుల్గా, ఎక్కువ హెవీ లేకుండా డ్రెస్సులు ఈ జాకెట్లు కుట్టమన్నారు. ఈ జాకెట్ కూడా కుట్టాను. ఈ జాకెట్ కొంచెం రేటు గలది కాబట్టి కొంచెం హెవీగా పెట్టమన్నారు. అందుకని రెడ్ కలర్, దానికి రెడ్ కలరు మనం చీరలకు వేసుకునే లేస్ ఉంటుంది కదండి, అది పెట్టాను. కానీ దాన్ని వేసినందువల్ల కంప్యూటర్ వర్క్ లాగా వచ్చేసిందండి, చాలా బాగా వచ్చింది. తర్వాత రెండు స్టెప్పులు ఏమంటే గోల్డ్ లేస్ పెట్టేసాను. తర్వాత మొగ్గలు పెట్టాను. మొగ్గల్లో మళ్ళీ చిన్న గోల్డ్ కలర్ పూస బుట్ట కుట్టాను. మధ్యలో ఒక స్టోన్ పెట్టి చుట్టూ పూసలు కుట్టేసాను. చాలా బాగా వచ్చింది. తర్వాత కుచ్చులు పెట్టాను, పఫ్ హ్యాండ్స్ పెట్టేసి తర్వాత కింద కూడా కుచ్చు పెట్టాను. తర్వాత లేస్ ఒక స్టెప్ వేసేసి గోల్డ్ కలర్ స్టెప్ లేస్ కూడా వేసాను. చాలా బాగా వచ్చింది ఈ జాకెట్. తర్వాత థ్రెడ్ పెట్టి చిన్న పూసల హ్యాంగింగ్స్ చిన్నవి పెట్టాను. మరీ ఎక్కువ రేటు పెడితే ఎక్కువ అనుకుంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా తక్కువ ఖర్చుతోనే ఇలాగ చేశాను, కుట్టాను. అందరూ అన్నీ హెవీగా కుట్టించుకోలేరు కదా, అందుకని ఇలాగే పెట్టాను. ఈ గ్రీన్ దానికి అంతా గ్రీనే వచ్చింది, కాకపోతే అంచు
బతిమాలే బదులు.
సిల్వర్ వచ్చింది. అందువల్ల దీనికి హ్యాండ్స్కి కానీ మెడకు కానీ సిల్వర్ లేసు రెండు స్టెప్పులు పెట్టేశాను. మధ్యలో అద్దాలు, సిల్వర్ అద్దాలు, గోల్డ్ అద్దాలు, మధ్య మధ్యలో స్టోన్, వైట్ స్టోన్ కట్ చేసేసి మధ్య మధ్యలో ఇలాగా సింపుల్గా ఎక్కువ ఖర్చు లేకుండా పెట్టాను. తర్వాత మొగ్గలు కూడా కుట్టాను. ఆ మొగ్గల్లో మధ్యలో కూడా గోల్డ్ కలరు పూస కుట్టాను. అందరూ ఎక్కువ ఎక్కువ డబ్బులతో ఎక్కడ కుట్టించుకుంటారు చెప్పండి. ఇట్లాగే సింపుల్గా కుట్టేస్తే కొంచెం మోడల్గా ఉంటుంది, వాళ్ళకి ఖర్చు ఎక్కువ లేకుండా ఉంటుంది. అందుకనే ఇలా కుట్టాను. ఈ వారం అంతా వర్క్ చేసుకుంటా నైటు 12:30 1 గంట దాకా కూడా వాళ్ళకి అవసరం అన్నమాట ఈ జాకెట్లు. తొందరగా తెచ్చిమంటే వాళ్ళు పాపము తొందరగా నెల్లూరుకి వెళ్ళకుండా తెచ్చిచ్చారు, అందువల్ల నాకు కష్టం అయిపోయింది. అయినా కూడా వాళ్ళు ఇచ్చారు కదా తొందరగా కుట్టేవాళ్ళని చెప్పి నైట్ మేలుకొని మరి కుట్టాను. ఈ జాకెట్ చూడండి, వీళ్ళు వాళ్ళు నలుక్కు కావాలని పట్టు చీర తెచ్చుకున్నారు. ఆ పట్టు చీరకు కూడా ఎక్కువ వర్క్ వేయాలంటే వాళ్ళకి కష్టం కదా బయట ఇచ్చి కుట్టాలంటే. అందుకని ఈ డిజైన్ పెట్టి ఆ డిజైన్లో స్టోన్స్ ఇవి కొంచెం రేట్ ఎక్కువ, ఒక్కొక్క పీస్ వచ్చి 10 రూపీస్ పట్టుద్ది. మధ్యలో అద్దాలు కుట్టాను. తర్వాత చిన్న చిన్న పూసలు డిజైను చుట్టూ కుట్టాను. ఇది బయట వర్క్ చేసినట్టే ఉంది కదండి, అలాగే ముందు కూడా పెట్టాను. తర్వాత దీనికి బాహుబలి హ్యాండ్స్ పెట్టాను. బాహుబలి హ్యాండ్స్ పెట్టి మధ్యలో ఈ స్టోన్ లేస్ కుట్టి, వైట్ స్టోన్ లేస్ బాగా అందంగా కనిపిస్తుంది. తర్వాత థ్రెడ్స్ కట్టి దానికి కూడా ఇలా కుచ్చి పెట్టేసాను. చాలా బాగా వచ్చాయి, బయట వర్క్ చేసినట్లాగానే కుచ్చాయి. ఇంకొక మోడల్ అనేది దీనికైతే అసలుకి అమ్మాయి వాళ్ళ అవ్వ ఇచ్చింది, దీనికి ఏమొద్దమ్మా నేనేం పెట్టలేను అని చెప్పింది. ఇంకా నాకే ఒప్పక ఏదో ఒకటి కొండ మోడల్ పెట్టేసి సింపుల్గా లేసి పెట్టేశాను. తాడు కూడా సిల్వర్ థ్రెడ్ పెట్టేశాను, హ్యాంగర్స్ చిన్నవి పెట్టాను,
ఏమే?
కుచ్చు పెట్టాను, అలాగా సిల్వర్ కుచ్చు పెట్టేశాను. అలా అయితే ఆమె పోనీలే పాపం ఆమె అడిగిందేనని ఇట కుట్టేశాను సింపుల్గా. మరి మోడల్ లేకుండా మరీ హెవీ లేకుండా సింపుల్గా వాళ్ళకి తగినట్టు కుట్టిస్తే సరిపోద్ది కదా. ఇది వైట్ జాకెట్, సాదా జాకెట్, లైనింగ్ కూడా లేకుండా కుట్టేయమన్నారు. సరేలే వాళ్ళు ఎట్ట చెప్తే అట్ట కుట్టియాలి కదా మనం అని చెప్పి అది కూడా కుట్టాను. ఇవన్నీ కుట్టే లోపల నాకు ఈ మధ్య అంతా బేజారు పుట్టిపోయిందండి. ఇవన్నీ నేను ఈ వారంలో కుట్టిన జాకెట్లు. చాలా కష్టపడిపోయినాను. అంటే ముందుగా తెచ్చుంటే ఇంత కష్టపడలేదు, కానీ వాళ్ళు టైం తక్కువలో తెచ్చిచ్చారు, కానీ తొందరగా కావాలన్నారు. సరే వాళ్ళకు అనుకూలంగా మనం కుట్టియాలి కదా, అందుకే ఇలా కుట్టానండి ఈ జాకెట్లు. మీకు నచ్చితే.